Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ముప్పై ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. అలాగే రేవతి నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. ఆదివారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. శివానుగ్రహంతో ప్రయాణాలు చేసి విజయం సాధించవచ్చు. అలాగే ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. ఆదివారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ప్రయాణాల పరంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మిథున రాశిలో బుధుడి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి అధికారుల ఇళ్లకు వెళ్ళి ప్రమోషన్ల గురించి చర్చలు చేయడానికి బలం బాగుంది. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త ఆలోచనలు పథకాల రూపంలో మార్చడానికి కూడా రవి మిత్రక్షేత్ర స్థితి యోగిస్తుంది. రాజకీయాల్లో కొత్త పదవుల కోసం చేసే ప్రయత్నాలకు, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి మిత్రక్షేత్ర స్థితి బాగా యోగిస్తుంది. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి, శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి కొద్దిగా మానసిక ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మికమైనటువంటి సమస్యలు వస్తాయి. అయినప్పటికీ వాటిని అంతిమంగా పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఈ రేవతి నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, చెవులు గుట్టించడము ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే నూతన వస్త్రధారణకు, ఆభరణాలు ధరించడానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. భూములు, గృహాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన చర్చలు చేయటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అధికార పదవులు స్వీకరించడానికి అనుకూలం. మీకు ఎవరైనా పదవి ఇస్తానంటే ఆ పదవి తీసుకోవటానికి కూడా రేవతి నక్షత్రం మంచిది. అలాగే మోటారు వాహనాలు కొనుగోలు చేయటానికి, వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి రేవతి నక్షత్రం బాగా యోగిస్తుంది. అలాగే కొత్త కొత్త విద్యలు ఏవైనా నేర్చుకోవాలంటే వాటిని కూడా నేర్చుకోవచ్చు. అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవచ్చు. బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్, వ్యాపార సంబంధమైన క్రయ విక్రయాలు వాటిని కూడా నిర్వహించుకోవచ్చు.
అలాగే మీకు రావాల్సినటువంటి ప్రాపర్టీ గురించి మీరు హక్కులు పొందటానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల్లోపు ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత అశ్విని నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. అశ్విని బలాన్ని బట్టి అన్నప్రాసన, నామకరణం, గర్భాధానం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే నూతన వస్త్రధారణకు అశ్విని నక్షత్రం మంచిది. అలాగే వెహికల్స్ మొదటిసారి నడపడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. కంప్యూటర్ కోర్సులు జాయిన్ అవ్వటానికి కూడా అశ్విని మంచిది. అలాగే పశువులను కొనటం, అమ్మటం, పశువులకు సంబంధించిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే ప్రాపర్టీస్ కొనటానికి, అమ్మటానికి సంబంధించిన చర్చలు చేయటానికి కూడా అశ్విని నక్షత్రం మంచిది. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవచ్చు. దాన ధర్మాలు చేయటం ద్వారా జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం మంచిది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా అనుకున్న విధంగా అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకునే అవకాశం మేషరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొన్ని సమస్యలు మిమ్మల్ని వెంటాడినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ప్రతి వ్యవహారంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటం ద్వారా మంచి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ధనలాభం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అయితే ఖర్చులు కూడా ఉంటాయి. ఖర్చులు కొద్దిగా నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాల్లో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. అయితే కనుదిష్టి మాత్రం బాగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఈర్ష్య, అసూయలు మీకు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాంటివి జరగకుండా వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభకార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభకార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వారికి ఈరోజు రుణాలు పెరిగేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రుణ బాధల నుంచి సాధ్యమైనంత బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే శత్రువులు పెరుగుతారు, మీ వెనక గోతులు తీసేవాళ్ళు పెరుగుతారు కాబట్టి కన్యారాశి వాళ్ళు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని పని మీద వెళ్ళటం, దుర్గానామాన్ని చదువుకుంటూ పని మీద వెళ్ళటం ద్వారా శత్రు బాధల నుంచి బయటపడచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహాలు చోటు చేసుకునేటటువంటి సూచనలు కొద్దిగా కనిపిస్తున్నాయి కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడాలి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. మానసిక ఉల్లాసాన్ని పెంపొందింపజేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. అలాగే వాహనాల వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆంజనేయ స్వామి నామాన్ని స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం వాహనాల మీద అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో దాయాదుల యొక్క సహాయ సహకారాల వల్ల స్థిరాస్తులు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. భూములు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుగోలు చేయాలన్నా వాటిని అమ్మాలన్నా ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే మీకు ప్రాపర్టీస్ వచ్చే యోగం కూడా ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. అది కూడా సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల స్థిరాస్తి వ్యవహారాల్లో విజయం ఎక్కువగా లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు కొన్ని వ్యవహారాల్లో అకారణ కలహాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అకారణ కలహాలకి, అకారణ గొడవలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయటం ఎంతైనా అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అభివృద్ధి సాధించడంలో ఆలస్యం అవుతూ ఉంటుంది. కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. మానసిక శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయాలంటే ప్రధానంగా ఆదివారం కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం సవిత్రే నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది.
ఈ రవిహోర ఉన్న సమయంలో ప్రధానంగా ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే చాలా మంచిది. రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి రవిహోర అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా చేసే ఉద్యోగ ప్రయత్నాలకు అప్లికేషన్లు రాయటానికి రవిహోర అనుకూలిస్తుంది. లీడర్లను, వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా రవిహోర విశేషంగా అనుకూలిస్తుంది. అదేవిధంగా అధికారులను కలుసుకోవటానికి, గొప్ప గొప్ప స్టేటస్ ఉన్న వ్యక్తులను కలుసుకోవటానికి ఈరోజు రవిహోర బలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.